గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఖచ్చితంగా హైందవ మహిళలు జాగ్రత్త పడాలని ప్రజా ప్రయోజనార్థం ఈ వీడియో ఒక అవగాహన కోసం చేస్తున్నాను. ఇందులో నేను యూట్యూబ్ పరంగా లేదా సోషల్ మీడియా పరంగా జరిగే ఒక బాధ్యత రాహిత్యమైన చర్య గురించి మాట్లాడబోతున్నాను. ఇందులో ప్రత్యేకించి ఏ ఛానల్ని నేను టార్గెట్ చేయడం లేదని ముందుగానే డిస్క్లైమర్ ఇస్తున్నాను. ఇహ విషయంలోకి వస్తాను. ఇప్పుడు ఆషాఢ మాసము ఈ వారాహి నవరాత్రులు అనేసి స్టార్ట్ చేసేస్తారు. దానికి ముందుగానే ప్రచారాలు, అంటే వారాహి నవరాత్రులకి ఈజీగా వారం పది రోజుల ముందుగానే ప్రచారాలు కూడా ఆరంభమైపోతాయి. ఇహ ఆషాఢ మాసం అంతా అలా గడుస్తుంది. ఇది కాకుండా ఇంకా ఆషాఢ మాసం సేల్స్, ఆషాఢ మాసంలో బంగారము, ఇలా రకరకాలు. ఇది అయిపోవడమే శ్రావణ మాసం ఆరంభమవుతుంది. ఇహ మొదలు పెట్టేస్తారు. ప్రతి శుక్రవారము వరలక్ష్మి వ్రతాలని, పట్టు చీరలని, వెండి వస్తువులని, నగలని, బంగారమని, వస్తువులని. ఆషాఢం ఆఫరు, శ్రావణ ఆఫరు. బయటికి వెళ్తే ఓ ఇది ఉంటాయి కదా, మైకులు పెట్టి హోరెత్తిచ్చేస్తారనమాట. బయట ప్రచారం, పలానా ఇక్కడ ఉన్న షాపింగ్ మాల్స్కి రండి, ఆషాఢం ఆఫరు, శ్రావణం ఆఫరు. టీవీ పెడితే టీవీలో కూడా ఇవే యాడ్స్. సరే పోలేని సెల్లో ఓపెన్ చేస్తే సెల్లో కూడా ఇవే యాడ్స్. ఈ యాడ్స్ ఎలాగో తట్టుకుంటాం. ఈ పెయిడ్ ప్రమోషన్లు ఉన్నాయే, మన యూట్యూబ్లో అమ్మలక్కలు చేసే ప్రమోషన్లు ఉంటాయిరా కృష్ణ, చూడలేము, తట్టుకోలేము, భరించలేము అనమాట. భరించలేని పెయిడ్ ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. పెయిడ్ ప్రమోషన్లో ఇత్తడి విగ్రహాలు అమ్ముకునే షాపుల దగ్గర నుండి వెండి విగ్రహాలు, వెండి వస్తువులు, పూజా వస్తువులు, పూజా ద్రవ్యాల కిట్లు, ఏమిటి అది సామరాణి కడ్డీలని, అవని పసుపు కుంకాల ప్యాకెట్లని, దారాలని, ఇవన్నీ అమ్మే కిట్లు. ఇవి కాకుండా మన అమ్మలక్కలు పట్టు చీరలు చూపిస్తారు. ఇహ పట్టు చీరలు ఒక్కోటొక్కోటి ఓపెన్ చేసి ఆ పట్టు చీరలను వర్ణిస్తూ, వాటి గొప్పదనాన్ని వర్ణిస్తూ, వాటి అందచందాలని వర్ణిస్తూ, వాటికి వచ్చే బ్లౌజ్ ఎన్ని మోడల్లో కుట్టించుకోవాలో వాటిని వర్ణిస్తూ, అంతంతంగా బ్లౌజులు అవి కుట్టించుకోవడం కోసం మాట ఏళ్ళున్నాడు వాడి దగ్గరే కుట్టించుకోవడం, వాడి ఫోన్ నెంబర్లు ఇస్తూ, ఈ అమలక్కలు ఐదు నిమిషాల్లోనే పూజ అని పూజ మిగుల్చి హడావిడిగా కుదిరితే ఇంట్లో తిని, లేదంటే హోటల్ నుండి తెప్పించుకొని టిఫిన్ చేసేసి ఇంటికి తాళాలేసి బైకులు కార్లు వేసుకొని బ్యాగులు తగిలించుకొని ఊళ్ళో దుకాణాల మీద ఆబోతులు పడినట్టు పడతారు. పొలం కనపడితే పచ్చడి పొలం మీద ఆంబోతు పడుతుంది మేద్దామని, ఆ చందాన్ని వీళ్ళు కూడా ఊళ్ళో ఉన్న షాపుల మీద పోయి పడతారు. అక్కడికి వెళ్ళేసేసి ట్రైపోర్డ్ కెమెరాలు బిగించి, ఈ డ్రెస్ చూడండి, ఆ చీర చూడండి, ఈ జాకెట్ చూడండి, ఈ లంగా చూడండి, అది చూడండి, ఇది చూడండి, కొనుక్కోండి, ఈ షాపుకి రండి, ఇది ఫోన్ నెంబర్ ఇస్తున్నారు, క్వాలిటీ భలే ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు, వన్ ప్లస్ వన్, ఇన్ని కొనుక్కున్న వాళ్ళకి మరలా ఇంకొక చీర ఇంకోటి ఏదో ఫ్రీ, ఇట్లాగా రకరకాలు ఎవరి శక్తి మేరకు వారికి ఆ తిన్న టిఫిను తాగిన కాఫీ అరిగిపోయేంత వరకు కూడా షాపుల్లోకి వెళ్ళి చూపించుకుంటూ వీడియోలు లాగేస్తారు. ఈ అమ్మలక్కలే ఇత్తడి షాపులకు పోయేసేసి ఆడ పెడతారు కెమెరాలు. ఇగో ఇత్తడి విగ్రహాలు, ఇవిగో వారాహి విగ్రహాలు, లక్ష్మీదేవి విగ్రహాలు, అవి వచ్చాయి ఇవి వచ్చాయి, మొత్తం కొనుక్కోండి. వరలక్ష్మి వ్రతానికి కిట్, ఆవిడ తల బిగించి, చేతులు బిగించి, కాళ్ళు బిగించి, పిన్నులు పెట్టి గుచ్చి, చీరలు కట్టి ఈ కిట్లు ఉంటాయన్నమాట. ఈ కిట్లు కొనుక్కోండి, అవి ఇవి ఇక్కడికి వచ్చి కొనుక్కోండి, మా పేరు చెప్పండి, కూపన్ కోడ్ చెప్పండి అని అదొక గోల. ఇహ మేము వెండి వస్తువులు తెచ్చుకున్నాం, ఇది తెచ్చుకున్నాం బాగుందా, ఇది తెచ్చుకున్నాం బాగుందా అని అమలక్కలు మూ తిప్పుకుంటూ వాళ్ళు కొనుక్కొచ్చుకున్న వైభవమైన వస్తువును చూపించుకోవడం అందరికి, మేము గంగ కొనుక్కున్నాము అనేసి. ఇదొక గోల. ఇంకొక దరిద్రం ఏంటంటే ఈ మధ్య నాకు చిరాకేసింది. మా పూజా మందిరము రెనోవేషను, మా పూజ గది పాతవన్నీ మార్చేసి కొత్త వేసాను, ఇవి వేలాడదీశాను, అవి వేలాడదీశాను, ఇట్లాగా రినోవేట్ చేశాను. ఇవి మీరు పలానా షాపులో కొనుక్కోండి, భలే ఉన్నాయి కదండి, పలానా షాపులో కొనుక్కోండి, ఇదిగో నెంబర్ ఇస్తున్నాను. అసలు ఆశ్చర్యం ఏంటంటే ఆ పూజ గదిని నువ్వేనా వాడావా? పూజ గది ఉందంటే ఆ పూజ గదిలో కూర్చుని ఒక సాధన చేసుకో, ఒక జపము చేసుకోవాలి, రామాయణమో భారతమో చదువుకోవాలి, ఒక సాధన చేసుకోవాలి, భగవంతుడిని ధ్యానించాలి. పూజ గది ప్రయోజనం నువ్వు పొందావా అని అడుగుతున్నా. పూజ గది ఉంటే దాని ప్రయోజనం మీరు పొందాలి కదండి. ఆలోచించండి ఒక క్వశ్చన్. పూజ గది ఉంది, మంచి పూజ గది ఏర్పాటు చేస్తున్నారు, నీకు అది ఎప్పుడు ఉపయోగపడుతుంది? దాని ప్రయోజనం నువ్వు పొందాలా అక్కర్లేదా? నువ్వు కూర్చొని చేసి చేసి చచ్చిన సాధన ఏది? అడుగుతున్నానని కాదు, మరి ఇవన్నీ చూసినప్పుడు చిరాకుగానే ఉంటుంది. మరి మీకెందుకండి చిరాకు, ఎవరో చూపించుకుంటారు అంటారేమో. వాళ్ళు చూపించుకునేది అందరినీ కొనుక్కోమని. వీళ్ళు వేసిన వలలో పేద సాధలు కూడా పడుతున్నారు. వాళ్ళందరూ హిందూ మహిళలే, అర్థమవుతుంది కదా. కాబట్టి నాకు చిరాకుగానే ఉంటుంది. హిందూ మహిళలే సాటి హిందూ మహిళలను మోసం చేస్తున్నప్పుడు చిరాకు లేకుండా ఎలా ఉంటుంది? అందుకే అడుగుతున్నా. పూజ గది ఉంటే చక్కటి పూజ గది, అందులో నువ్వు సాధన చేసి కొంత పరమార్థం సిద్ధింప చేసుకోవడానికి ఆ పూజ గది ఉంది. అంతేకాని మా పూజ గది రెనోవేట్ చేశాను, ఇవి మార్చాను, అవి మార్చాను, కొత్త తోరణాలు కొనుక్కొచ్చాను, కొత్త వస్తువులు కొనుక్కొచ్చాను, పాత ఏ మార్చాను, కొత్త పెట్టాను, ఇది చూడండి అది చూడండి, మీరు కొనుక్కోవాలనుకుంటే ఈ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి, వాట్సాప్ చేయండి, లింకులు క్లిక్ చేసి కొనుక్కోండి. అంటే పూజ గది చూపిస్తూ కూడా వ్యాపారాలేనా? దేవుణ్ణి చూపిస్తూ కూడా వ్యాపారాలేనా? కనీసం ఆ పూజ గదిలో దేవీ దేవతలు వింటున్నారు, మనకన్నా అవుతుందేమో మనం చేసే వెర్రి పనులకి, మనం చేసే మోస పనులకి దేవుడిని చూపిస్తూ అని కూడా మీకు భయము పాపభీతి లేదా? యూట్యూబ్ వీడియోల కోసం దేవుడి సెట్టింగ్లా? యూట్యూబ్ వీడియోల కోసం పూజా మందిరాలు అలంకరించడం, రెనోవేషన్లు చేయడానిమా? యూట్యూబ్ వీడియోల కోసం వ్రతాలా? యూట్యూబ్ వీడియోల కోసమని రకరకాల దేవతామూర్తులు కొనుక్కొచ్చి ఇంటి నిండా పెట్టడమా? అంటే దేవుడితోటి, దైవంతో, ధర్మంతో, భక్తితోటి కూడా ఆటలాడతారా మీరు? ఒకసారి ఒక మహిళా యూట్యూబర్ చెప్పింది నాకు, నాకు తెలిసినామే, మంచిది, చాలా మంచిది. ఒకప్పుడు తెలియలేదు, అందరూ చూస్తారనేసేసి ఏదో వ్యూస్ వస్తాయి, ఫాలోయింగ్ వస్తుంది కదా అని నేను కూడా వారాహి విగ్రహం కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టారండి. ఆ నవరాత్రులు చేసి చూపించమని నన్ను ఫాలోవర్స్ అడుగుతున్నారు, చేసి చూపిస్తా వ్యూస్ అవుతాయి కదా అని వారాహి విగ్రహం కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టానండి, చేసి చూపించానండి. ఒక మహిళా యూట్యూబర్ నాకు చెప్పిన మాట, నేను భగవద్గీత పట్టుకొని నిజం మాట్లాడుతున్నా, నిజం మాట్లాడుతున్నాను నేను. వ్యూస్ కోసము ఫాలోవర్స్ చూడాలని రకరకాల నవరాత్రుల్లో ఇంకో పండుగలో ఇంకో పండుగలో వ్రతాలు వస్తున్నాయి కాబట్టి ఆయా దేవతల విగ్రహాలు వ్యూస్ కోసం మీరు కొనుక్కొచ్చి, ఏమిటి ఇత్తడి విగ్రహాలు, లోహాల విగ్రహాలు, పంచలోహాల విగ్రహాలు కూడా వ్యూస్ కోసం కొనుక్కొచ్చి ఫాలోవర్స్ చూడటం కోసం, వ్యూస్ కోసం ఇళ్లలో పెట్టి పూజలు చేస్తారా? అంటే దేవుడితోటి ధర్మంతో కూడా ఆటలా? పాపభీతి భయము లేదా? ఇంట్లో పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది, ఇలాంటివి చేయొచ్చో చేయకూడదు అనే ఆలోచనలు కూడా లేదా? అంటే యూట్యూబ్లో డబ్బుల కోసమో లేదంటే పెయిడ్ ప్రమోషన్స్ కోసం ఇంత దిగజారిపోతారు మీరు. మరలా వాటికి బట్టలే ఏమ్మా అని అడిగామనుకోండి, ఎక్కడ లేని కోపాలు వచ్చేస్తాయి. మా ఇష్టం, మేము ఇంతే పెట్టుకుంటాం, ఏం వెయ్యకపోతే దేవుడు కదా, వెయ్యకపోతే దేవుడు కరుణించడా? విగ్రహం పెట్టకపోయినా కరుణిస్తాడు, మరి ఎందుకు పెట్టారు? పెట్టినప్పుడు ఒక విధి విధానం ఉంటుందని పాటించాలి. గుళ్ళు ఇళ్లలోనే ధ్వజస్తంభాలు, ఇళ్లల్లోనే సెటార్లు, ఇళ్లలోనే ఏ మొత్తం ఉత్తర ద్వార దర్శనాలు, ఇళ్లల్లోనే మొత్తం అన్ని. ఇహ కోనేరులు, పుష్కరిణులు, కొండలు, గుహలు అవి కూడా ఇళ్లలో తెచ్చి పెట్టేసుకోండి. ఆ సెట్టింగ్లు కూడా వేసేసుకోండి. ఇది సింహాచలం గుట్ట, ఇది యాదగిరి గుట్ట, ఇది శ్రీశైలం గుట్ట, ఇది తిరుమల, ఇవన్నీ కూడా ఈ థీములు, బ్యాక్గ్రౌండ్ థీములు వేసేసుకొని మొత్తం ఇళ్లలోనే పెట్టేసుకుని ఇంకెందుకు, అందరూ ఇళ్లలోనే ఉంటారు, అన్ని క్షేత్రాలు ఇళ్లలోనే ఉంటాయి కదా. జనాలు చూస్తున్నారని వెర్రి వేతరలేసి అన్నీ చూపించడం. చూసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా రోజు చూసే పూజ గది ఎక్కడ చూస్తారండి ఫాలోవర్స్. కాబట్టి నాలుగు రోజులు పైన మా పూజ గది రెనోవేట్ చేసేస్తారు, రెనోవేషన్ చేసి ఇదిగో అవి వేలాడి తీసాను, ఇవి తీసా. కొందరు ఎంత దారుణం అంటే ఇంతకు ముందు ఉన్న విగ్రహాలు కూడా తీసి పడేసి కొన్నాళ్ళు నాకు ఫాలోవర్స్ కొత్తవి తీసుకొచ్చి పెట్టేసేసి మళ్ళా వాడికి పూజలు. కొన్నాళ్ళు అవి పాత అయినాక అవి తీసి పడేసేసి పాద ఇత్తడి దుకాణాలకు అమ్మేసి కొత్తవి తీసుకొచ్చి పెట్టేయడం. ఏమి చిల్లర వ్యాపారాలు యూట్యూబ్ వ్యూస్ కోసము. ఈ వరవాడు అసలు ఎక్కడికి వెళ్తుంది, చూసిన వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతున్నారు. అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ వాయింపు కార్యక్రమం వాయిస్తూనే ఉంటాను నేను. ఈ పనులు చేసే వాళ్ళకి ఒక పాతిక లక్షల మంది ఫాలోవర్స్ ఉండొచ్చు. నాకు వాళ్ళ ఫాలోయింగ్ అక్కర్లేదు, వాళ్ళు ఏదైనా నన్ను చేస్తారేమో అని భయమో నాకు లేదు. ఎందుకంటే పేద సాధులు అయితే ఉంటారు, మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళు అయి ఉంటే ఉంటారు. సనాతనమైన హిందూ మహిళలు, హిందువులు నాకు ప్రాణం ఇచ్చే ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళ కోసం అలాంటి వాళ్ళు ఇంకెవరైనా తెలుస్తారని వాళ్ళు ఉంటే మోసపోకూడదని ఈ వీడియో. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. హిందూ మహిళలకు చెప్తున్నాను, పూజలు చేసుకునే విధానము తేలికగా ఉండాలి, భక్తి అనంతంగా నిష్కల్మషంగా నిష్కామంగా ఉండాలి. భగవంతుడు చూసేది భక్తి. ఆచరణకు సాధ్యం కాని ఇళ్లలో సంసారాల్లో అవ్వనివి, ఇళ్లలో సంసారాల్లో అవ్వని విగ్రహాలు తీసుకొచ్చి పెట్టేయడము, ఇళ్లల్లో సంసారాల్లో చేయకూడదు దేవరదేవతల పూజలు ఎవరో చేసుకున్నారు కదా అని చేసుకోవడం, ఇళ్లల్లో సంసారాల్లో అవ్వనివన్నీ తీసుకొచ్చేసేసి ఇళ్లల్లో పెట్టేసి ఎవరో చూపిస్తుంటే పులిని చూసిన అక్కవాతలు పెట్టుకున్నట్టు మీరు ఇవన్నీ చేయకండి. అతిగా ఏమీ కొనుక్కోనక్కర్లేదు. లక్ష్మీదేవికి పూజ చాలా సింపుల్గా, భగవంతుడికి పూజ చాలా తేలిగ్గా, ప్రేమతో భక్తి మార్గంలో వెళ్ళి. అర్థమవుతుంది కదా. ఈ వీడియో ప్యూర్ పేద దిగువ మధ్యతరగతి మధ్యతరగతి హిందూ మహిళల కోసం మాత్రమే, బాగా ధనవంతుల కోసం కాదమ్మా, గుర్తుపెట్టుకోండి. ధనవంతులు బంగారపు మందిరాలు కట్టించుకోండి ఇంట్లో. ఎవరు అడిగారు? ఈ వరవడిలో కొట్టుకుపోతున్న మధ్యతరగతి పేద మహిళల కోసమే నా వీడియోస్.
ధనవంతుల కోసం కాదు, ధనవంతులు కొనుక్కోవద్దు తప్పని చెప్పడం లేదు, పూజలు చేయొద్దు తప్పని నేను చెప్పడం లేదు. ఈ పూజల పేరుతోటి అతి చేష్టలు తగ్గించుకోండి. వాళ్ళు ఎవరో చేసి కొనుక్కునేవన్నీ మనమే పెడితేనే ఏదో గొప్ప అని ఒక వెర్రి తగ్గించుకోండి, మోసపోకుండా ఉంటారు. మీ పది రూపాయలు మీ చేతిలోనే ఉంటాయి, ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను, గమనించగలరు, జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.